ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి మార్కాపురం ఇన్ఛార్జ్ అన్న రాంబాబు ప్రధాన అతిథిగా హాజరై పార్టీ నాయకుల సహకారంతో పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు కోటి సంతకాల ఉద్యమం ముఖ్య ఉద్దేశాలు, సాధ్యమైన సమాజపరమైన లాభాలు, సమస్యల పరిష్కార మార్గాలు అవగాహన కల్పించడం లక్ష్యంగా నిర్వహించారు. అనంతరం అన్న రాంబాబు మాట్లాడుతూ ప్రజల మద్దతుతోనే ఈ ఉద్యమం విజయవంతమవుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు, సామాజిక నాయకులు, యువత ప్రతినిధులు పాల్గొన్నారు.
వాళ్ళు వ్యాపార ఆలోచన విధానంతో వస్తారు. ఎవరొచ్చినా వారి పెట్టుబడి, దానికి అయ్యేటువంటి వడ్డీ, దాని మీద లాభం, ఇవన్నీ ఎవరి దగ్గర వసూలు చేయాలి? ఇవన్నీ కూడా ప్రజల దగ్గర నుండి వైద్య సేవల రూపేణనో, విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుండి ఫీజుల రూపేణనో వసూలు చేయవలసిందేనా కాదా? వెరీ సింపుల్ అది. ఇవన్నీ కూడా ప్రజలకు భారమేనా కాదా? దయచేసి పెద్ద మనసుతో అందరూ కూడా ఆలోచన చేయండి. ఇది మన ప్రాంతానికి ప్రధానంగా జరగబోయేటువంటి నష్టము. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమీ కట్టలేదు, నిర్మాణమే జరగలేదు, కొబ్బరికాయ కూడా కొట్టలేదు అని అని కూడా అనుకుందాము. ఆడ కట్టినటువంటి బిల్డింగులు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భూతద్దంలో చూపిస్తున్నారని కూడా అనుకుందాము. ఈ కూటమి ప్రభుత్వం మొత్తం కట్టేయండి, మొత్తం కట్టించేసేసి మొత్తమే మీరు ఆ క్రెడిట్ పొందండి, మాకేం అభ్యంతరం లే. కానీ ప్రజలకు మాత్రం అన్యాయం చేయగాకండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, కూటమి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు ప్రైవేట్ పరం చేయకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకునిందో వాటిని ప్రభుత్వ పరంగానే నిర్మించి, వాటిని ప్రభుత్వ పరంగానే నిర్వహించి ప్రజలకు మంచి వైద్యం అందించండి, ఉచిత వైద్యం అందించండి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా మధ్యతరగతి పేదవారికి ఉపయోగపడే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఫీజులు నిర్ణయించి తద్వారా వారికి కూడా ఉపయోగపడండి అని చెప్పేసి అటు వారి ప్రభుత్వం వారిని డిమాండ్ చేస్తూ, రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ప్రజలందరినీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములై మన యొక్క నిరసనను ప్రభుత్వానికి గవర్నర్ ద్వారా గవర్నర్ గారి ద్వారా తెలియపరిచి తద్వారా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పునర్సమీక్ష చేసి వాటిని రద్దు చేసుకునేంత వరకు మనందరం పోరాటం చేద్దాము అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన నియోజకవర్గ కేంద్రమైనటువంటి మార్కాపురంలో మన సబ్ కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గరికి ర్యాలీగా వెళ్ళి వారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు ఈ ప్రజలు కూడా అందులో భాగస్వాములై మీ యొక్క నిరసనను కూడా తెలియపరిచి ఈ కార్యక్రమానికి మద్దతును ఇవ్వండి అని చెప్పేసి చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.